వచ్చి ముచ్చట చెప్పా చెప్పి పదే పదే నీకు చెప్తున్న విషయము కానీ నువ్వు మీ ఆయనకి చెప్పకు, మీ ఆయనకు చెప్పావనుకో మళ్ళీ అడుగుతాడు, గొడవలు అవుతాయి, అందుకోసమే చెప్పకు అని ఒక్కటికి మూడు సార్లు నొక్కి నొక్కి మనకు చెప్పిండ్రు అనుకోండి, ఇండైరెక్ట్గా వాళ్ళు తప్పకుండా మీ ఆయనకు చెప్పు అన్నట్టే. అంటే వాళ్ళు మోసుకొచ్చిన వార్త చెప్పడం వల్ల ఆ చెప్పిన విషయము అన్న వాళ్ళకి చెప్పిన వాళ్ళ మధ్యలో బంధం దూరం కావడం కోసం మాత్రమే వాళ్ళ ప్రయత్నం. ఇట్లా అన్నారు అని చెప్పి ఒక్కసారి చెప్పి వదిలేయక ఒక్కటే విషయాన్ని మూడు నాలుగు సార్లు నొక్కి నొక్కి చెప్పి చెప్పుతూ ప్రతిసారి మీ మీ ఆయనకు చెప్పకు, చెప్పుతే అడుగుతారు అని అంటున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళ బంధం తెగొట్టడానికి అన్న ప్లానే. అందుకే వినకూడదు, ఎవ్వరి మాటలు వినకూడదు.